Singareni కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు ఏఐటీయూసీ అధ్యక్షుడు Vasireddy Seetharamaiah. తనను గెలిపించిన Singareni కార్మికులకు ధన్యవాదాలు తెలిపారు. యూనియన్లతో సంబంధం లేకుండా కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామన్నారు సీతారామయ్య.
పార్టీ ప్రలోభాలు పెట్టినప్పటికీ, రకరకాలుగా మభ్య పెట్టినప్పటికీ కార్మికులు ఏఐటీసీని మంచి మెజార్టీతోటి గెలిపించినందుకు Singareni కార్మికులందరికీ మీ ద్వారా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా మేము Singareni కార్మికులు కోరేది ఏంటంటే, ఇవాళ నుంచి మాత్రం అందరం కలిసికట్టుగా యాజమాన్యం ఒక పక్షం, కార్మికులందరూ ఒక పక్షం అన్న పద్ధతిలో ఉంటేనే కార్మికుల హక్కులు రక్షించబడతాయి, తీసుకొచ్చుకోగలుగుతాం. ఎన్నికల సమయంలో ఏదైతే కార్మికులకి మేము వాగ్దానం చేశామో వాటిని తప్పనిసరిగా అమలుపరచడానికి, ముఖ్యంగా ఈ Singareni భవిష్యత్తు కొరకు, Singareni ఉంటేనే మనందరం ఉంటాం కంపెనీలో. Singareni ఉండాలంటే కొత్త బావులు రావాలి. ఈ కొత్త అండర్ గ్రౌండ్ బావులు రావడం కొరకు, అదేవిధంగా ఇవాళ Singareni కార్మికులకున్న బర్నింగ్ సమస్యలు, ఇన్కమ్ ట్యాక్స్ సమస్య కావచ్చు, సొంత ఇంటి పథకం కావచ్చు, క్యాడర్ స్కీములు కావచ్చు, ఇంకా వివిధ సెక్షన్స్కి సంబంధించినటువంటి వాటన్నింటినీ దాదాపు నలభై ఎనిమిది సమస్యలను మేము పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని మేము ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చాం. దాని ప్రకారం తప్పనిసరిగా తూచా తప్పకుండా మేము పనిచేస్తాం.